V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream Social Spotlight with Kavitha. Nirmala Sitharaman నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ గురించే దేశమంతా చర్చించుకుంటోంది. కేవలం దేశం గురించి మాత్రమే ఆలోచించారా? రాష్ట్రాల గురించి ఆలోచించలేదా? అందులోనూ పర్టికులర్ గా ప్రజల గురించి లేకపోతే తీసుకొచ్చేటువంటి సరికొత్త ప్రాజెక్టుల గురించి చర్చ ఎందుకు లేదు? అందులో బడ్జెట్ కేటాయింపులు ఎందుకు జరగలేదు అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది. మనతో పాటుగా ఉన్నారు Foundation for Democratic Reforms founder doctor Jayaprakash Narayan గారు. సార్ నమస్తే సార్.
నమస్తే కవిత.
సార్, ఈ ఎప్పుడు మనం రెగ్యులర్ గా చూసేటువంటి బడ్జెట్ లాగా నిన్న అనిపించలేదు. రాష్ట్రాల కేటాయింపులు లేవు. యూజువల్ గానే ఎలక్షన్స్ ఎక్కడైనా జరుగుతున్నాయంటే ఆ రాష్ట్రాలకే బడ్జెట్ కేటాయింపులు అనేవి ఉండేవి. అలా కాకుండా చాలా సాదా సీదాగా ఉంది ఈ బడ్జెట్. కేవలం ఏవో లెక్కలు చెప్పుకుంటూ వెళ్ళిపోయారు తప్ప కేటాయింపులు లేవు అనేది మీరు ఎలా చూస్తున్నారు సార్ ఈ బడ్జెట్ ని?
కవిత, మనం బడ్జెట్ అంటే మనం చూడవలసింది ఒకటి, ఆర్థిక వ్యవస్థ ఎట్లా నిర్వహిస్తున్నారు, అంటే ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నారు, మరి పరిమితి మించి అప్పులు పెరిగిపోతున్నాయా, పిల్లల మీద భారం పెడుతున్నామా, ఆ డబ్బు ఎట్లా వినియోగం చేస్తున్నాము, రేపటి భవిష్యత్తుకి పునాది వేస్తున్నాం, ఈ నాలుగు చూడాలి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఫెడరల్ వ్యవస్థలో మీరు అన్నట్టుగా రాష్ట్రాలకి నిధులు ఏ మేరకు వెళుతున్నాయి అన్నది మనం ఆలోచించాలి. ఒక్కసారి చూస్తే మొట్టమొదటిది, చాలా గడ్డు కాలంలో ప్రపంచమంతా ప్రతికూల పవనాలు వీస్తున్నాయి. చాలా దేశాల్లో బడ్జెట్ అదుపు తప్పిపోయింది, అప్పుల భారం పెరుగుతోంది, ఖర్చు పెరుగుతోంది, ఆదాయం తగ్గుతుంది, ఆర్థిక ప్రగతి మందగిస్తుంది. కానీ మన దేశంలో సమర్థమైన ఆర్థిక నిర్వహణ వల్ల గత ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల కారణంగా మనకి కోవిడ్ వచ్చినా కూడా, ఈ మహమ్మారి వచ్చినా కూడా, కోవిడ్ తర్వాత ఆనాడేమో అప్పుల భారం పెరిగిపోయింది. ఎందుకంటే ఆదాయం తక్కువ ప్రభుత్వానికి, ఖర్చు పెరిగింది. అటు వ్యాధి నివారణ కోసం, వ్యాధిని నిరోధక కోసం చెప్పని, రెండో పక్కన మరి ఈ కష్టాల్లో ఉన్నటువంటి సామాన్యులకి కొంత భరోసా ఇవ్వడం కోసం చెప్పని ఆదాయం తగ్గింది. అందుకని ఆనాడు మన అప్పుల భారం తొమ్మిది పాయింట్ రెండు శాతం. ఈ శాతం ఏమిటి? మొత్తం జాతీయ ఆదాయంలో తొమ్మిది పాయింట్ రెండు శాతం అప్పు చేశాము. ఆర్థిక మంత్రి నిర్వహణ వల్ల, ప్రభుత్వ నిర్వహణ వల్ల గత నాలుగైదు సంవత్సరాలుగా క్రమక్రమంగా తగ్గుతూ వచ్చి ఈ సంవత్సరం నాలుగు పాయింట్ నాలుగు శాతానికి పరిమితం చేశారు. వచ్చాడు నాలుగు పాయింట్ మూడు శాతం. ఒక నాలుగైదేళ్ల లోపల మొత్తం అప్పుల భారం దేశం మీద బాగా తగ్గే ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే గొప్ప విజయాన్ని సాధించారు. మామూలు అంకెలు చెప్పటం తప్ప, అప్పులు పెరగడం తప్ప విజయం సాధించలేదు. తెలంగాణ తీసుకుని ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ప్రతి సంవత్సరం అప్పుల భారం పెరుగుతోంది, ప్రతి సంవత్సరం లోటు పెరుగుతోంది, అప్పు తీసుకునే మొత్తం పెరుగుతోంది, ద్రవ్యలోటు అని చెప్పటం, ఫిస్కల్ డెఫిసిట్ అది పెరుగుతోంది. కానీ జాతీయ స్థాయిలో తగ్గుతోంది. మన పిల్లలకు మంచిది. ఇది మొట్టమొదటి అర్థం చేసుకోవాలి. రెండోది, ఆదాయము ఖర్చు గురించి మాట్లాడాం మనం.
ఏ రకంగా ఖర్చు పెడుతున్నారు? పనికొచ్చే డబ్బా లేకపోతే ఊరికే దుబారా ఖర్చా? దేశ చరిత్రలో ఎప్పుడు లేని రీతిలో రికార్డు స్థాయిలో పెట్టుబడులు పెంచారు. ఈ సంవత్సరం ఉదాహరణకి బడ్జెట్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో మొత్తం కలిపి పదిహేడు లక్షల కోట్ల రూపాయల పైచిలుకు మూల మౌలిక సదుపాయాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, లేకపోతే రైల్వేలు కావచ్చు, ఇవన్నీ ఎక్కడొస్తాయి? ఇవన్నీ ఢిల్లీలో రావట్లా, రాష్ట్రాల్లోనే వస్తున్నాయి. ఇందాక మీరు అన్నారు ఉదాహరణ రాష్ట్రాలకు పెట్టుబడులు అని చెప్పని, ఉదాహరణకి ఏడు హై స్పీడ్ ట్రైన్స్ గురించి మాట్లాడారు. దానిలో మూడు తెలుగు ప్రజలకు పనికొచ్చాయి. పూనా నుంచి హైదరాబాద్కి, హైదరాబాద్ నుంచి బెంగళూరుకి, హైదరాబాద్ నుంచి చెన్నైకి ఎక్కడొచ్చేది? ఢిల్లీకి పనికొచ్చేది కాదు, మనకు పనికొచ్చేవి.
హైదరాబాద్.
అటు ఆంధ్రప్రదేశ్కి, ఇటు తెలంగాణకి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళి రాయలసీమ నుంచి పోతుంది, హైదరాబాద్ నుంచి చెన్నైకి పోయేది కోస్తాంధ్ర నుంచి పోతుంది. కాబట్టి దానికి వేరే చెప్పక్కర్లా. ఊరికి ఆర్భాటం చేసి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చాం, తెలంగాణకి ఇచ్చాం ఇట్లా ఉండదు. ఇది జాతీయ బడ్జెట్. జాతీయ స్థాయిలో వాళ్ళ బాధ్యతలు వేరు, వాళ్ళ వనరులు వేరు, రాష్ట్రాల్లో బాధ్యతలు వేరు, వనరులు వేరు. దాని తగ్గట్టు ఢిల్లీ నుంచి డబ్బులు వస్తాయి. ఇక తర్వాత చూడవలసింది జాతీయ స్థాయి నుంచి ఏ మేరకు రాష్ట్రాలకు వస్తుంది. నేను యాక్చువల్ అంకెలు చెప్తున్నాను మీకు. ఈ సంవత్సరం ఇరవై ఆరు లక్షల ఇరవై వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు రాష్ట్రాలకి ఢిల్లీ నుంచి బదిలీ అవుతుంది. ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు. డెబ్బై నాలుగు అంటే ఏం మాట్లాడుతున్నాం మనం? లక్షల కోట్ల రూపాయలు చిలపెంకులా కనిపిస్తున్నాయి మనకి. దీనిలో అంటే ఇది దాన్ని అర్థం చేసుకోవాలంటే జాతీయ స్థాయిలో వచ్చేటువంటి పన్నుల ఆటాలు వాటాలో యాభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం అంటే అరవై శాతం రాష్ట్రాలకు వెళుతుంది. మొత్తం జాతీయ స్థాయికి వచ్చే పన్నుల ఆదాయంలో అరవై శాతం రాష్ట్రాలకు పోతుంది. పన్నులు కాకుండా మిగతా ఆదాయం లెక్క పెట్టినా కూడా యాభై ఆరు శాతం రాష్ట్రాలకు వెళుతుంది. మరి దీనిలో అన్ని రాష్ట్రాలు ఇక మరి జాతీయ బడ్జెట్లో మీ ఊరికి ఎంత ఇచ్చాం, మీ జిల్లాకి ఎంత ఇచ్చాం, మీ మండలాకి ఎంత ఇచ్చాం రాస్తారా? అదే మనం చెప్పాల్సింది. కాబట్టి దీనిలో ఏంటంటే విషయం తెలియకుండా ఇక ప్రతికూల పరిస్థితుల్లో అమెరికా వాళ్ళేమో మన మీద యాభై శాతం టారిఫ్లు వేశారు, ఎగుమతులు అమెరికాకి ఆగిపోయినాయి. మరి ప్రపంచం అంతా ఒక ట్రంప్ గారి పుణ్యం అతలకుతలం అవుతోంది. యుక్రెయిన్ యుద్ధం వల్ల కానీ రేపు ఇరాన్లో రావచ్చు, మరో చోట రావచ్చు, ఏమవుతుందని గందరగోళంగా ఉంది. ఈ పరిస్థితుల్లో భవిష్యత్తు పదిలపరచడం కోసం ఏర్పాట్లు చేయాలి. రాబోతున్న కాలంలో ఆర్థిక ప్రగతి ఏర్పాట్లు చేయాలి. చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. బడ్జెట్లో కొరతలు లేవని కాదు, నా దృష్టిలో రెండు కొరతలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించడం అసలు పెద్దగా పట్టించుకోవట్లే. డెబ్బై లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ రంగ సంస్థల్లో మునిగిపోయింది మన డబ్బు, ప్రజల పన్నుల డబ్బు అక్కడికి పోయింది. మనం ఏమవుతుంది ఇప్పుడు డబ్బులు లేక పెట్టుబడుల కోసం చెప్పిన అప్పులు చేయాల్సి వస్తుంది, మళ్ళీ ప్రజల మీద భారం పెడుతుంది.
దాన్ని ప్రైవేట్ రంగానికి కనుక బదిలీ చేసినట్టయితే డబ్బులు వస్తాయి, సంక్షేమానికి ఖర్చు పెట్టచ్చు, అప్పుల భారం తగ్గుతుంది, పెట్టుబడులు ఖర్చు పెట్టచ్చు. అంతకు మించి ప్రభుత్వం దగ్గర ఉంటే సరిగ్గా నిర్వహించట్లే, ఏదో ముక్కుబడిగా నిర్వహిస్తున్నారు. అదే ప్రైవేట్ రంగంలో ఉంటే విపరీతంగా మార్కెట్ షేర్ పెరుగుతుంది, టర్నోవర్ పెరుగుతుంది, లాభాలు పెరుగుతాయి, ప్రభుత్వానికి పన్నులు పెరుగుతాయి, ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది, ఆర్థిక ప్రగతి పెరుగుతుంది, ఉద్యోగాలు కలుగుతాయి. దాని మీద పెద్దగా ఆలోచించట్లా, భయపడుతున్నారు, రాజకీయంగా ఇబ్బందులు అవుతాయని చెప్పాను. రెండోది, చిన్న పట్టణాల మీద గట్టిగా దృష్టి పెట్టాలి. ఆర్థిక మంత్రి గారు చిన్న పట్టణాల గురించి మాట్లాడారు, tier two tier three cities అని మాట్లాడారు, కానీ పెద్దగా వ్యూహాత్మకంగా గట్టిగా ప్రయత్నం కనిపించలేదు. ఎందుకంటే తొంభై శాతం మన దేశంలో అసంఘటిత రంగంలో నెలజీతం లేని వాళ్ళు, ఉద్యోగ భద్రత లేని వాళ్ళు ఉన్నారు. ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా ఓ చిన్న పట్టణాల్లో ఇవాళ కరెంట్ ఉన్నది, కంప్యూటర్లు ఉన్నాయి, డిజిటల్ టెక్నాలజీ ఉన్నది, టీవీ ఉన్నది, రోడ్లు ఉన్నాయి. మనం ఇక్కడ అన్నీ ఇక్కడ పెట్ట హైదరాబాద్లో పెట్టాల్సిన అవసరం లేదు, చెన్నైలో పెట్టాల్సిన అవసరం లేదు. ఆ చిన్న పరిశ్రమలు చిన్న ఆదాయాలు వచ్చి అక్కడ పెట్టేస్తే సంఘటిత రంగంలోకి పెడతారు, మధ్యతరగతి వర్గాలు తయారవుతారు. దాని మీద కూడా దృష్టి పెంచాలి. కానీ నిజమైన సమస్య రాష్ట్రాల్లో ఉంది. కొన్ని రాష్ట్రాలేమో చాలా జాగ్రత్తగా ఆరోగ్యంగా ఆర్థిక వ్యవస్థను ఆరోగ్యంగా కాపాడుకుంటున్నాయి. ఉదాహరణ గుజరాత్, మహారాష్ట్ర, ఒరిస్సా, చాలా మేరకు ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలు. కొన్ని రాష్ట్రాలు ఆర్థిక పరిస్థితి అధ్వానం చేసుకుంటున్నాయి, అప్పుల భారాన్ని పెంచుకుంటున్నాయి, అప్పుల డబ్బంతా కూడా దుబారా ఖర్చు చేస్తున్నాయి, లేదా తాత్కాలికంగా తయారాలు ఖర్చు పెడుతున్నాయి, ఆర్థిక ప్రగతికి పెట్టుబడి పెట్టట్లా. తెలంగాణ మనం చూసాం, చాలా సంపన్న రాష్ట్రం, ఇవాళ జీతాలు ఇవ్వడం కష్టంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ప్రస్తుతం బాగానే ఉన్నా కూడా మరుగు సదుపాయాలకి మిగతా వాటికి ఆర్థిక పరిస్థితి చాలా అతలకుతలంగా ఉంది. అప్పుల భారం పెరిగిపోతుంది, రోజువారీ ఖర్చు పెరిగిపోతుంది, విపరీతమైన వ్యయాన్ని పెంచేశారు ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఈ పార్టీ ఆ పార్టీ అందరూ కలిసేసి. ఇప్పుడు రాష్ట్రం ఆర్థికంగా ఏమవుతుందో గందరగోళంలో ఉంది. అలాగే మధ్యప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, కొంతమేర కేరళ, ఇవన్నీ ఆర్థికంగా సంక్షోభంలో చిక్కుకుంటున్నాయి. కాబట్టి రాష్ట్రాల్లో ఆర్థిక పరిస్థితి బాగు చేయాలి, రాష్ట్రాలు పట్టించుకోవాలి. రెండోది, పరిపాలన మొత్తం రాష్ట్రాల్లో ఉన్నది. మంచి విద్య కావాలి, లేకపోతే ఆర్థిక వ్యవస్థలో పాలు పంచుకోలేం, ప్రగతి ఉండదు. విద్య ఎవరు అందించాలి? రాష్ట్రాలు అందించాలి. ఒక్కొక్క బిడ్డ మీద లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నారు సంవత్సరానికి రాష్ట్రాల్లో. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, కానీ విద్య అందట్లా. అది చేయాల్సింది ఎవరు? రాష్ట్రాలు. విద్య ఉంది నూటి తొంభై రూపాయలు రాష్ట్రాల్లో ఉంది. మంచి ఆరోగ్యం అందించాలి, లేకపోతే చిన్న పట్టణాలు పెరగాలి, లేకపోతే చట్టబద్ధ పాలన కావాలి. హైదరాబాదు ఢిల్లీతో పోటీ పడుతోంది పొల్యూషన్లో, కాలుష్యంలో, బెంగళూరుతో పోటీ పడుతోంది ట్రాఫిక్లో. ఇది ఎవరు చేయాలా? రాష్ట్రం చేయాలా, స్థానిక ప్రభుత్వాలు చేయాలి. కాబట్టి పరిపాలన బాగు చేసేది, ఆర్థిక వ్యవస్థను పెంచేది, వనరులను జాగ్రత్తగా కాపాడుకునేది రాష్ట్రాల చేతుల్లో ఉంది. ఢిల్లీ వరకు సమర్థంగా పనిచేస్తున్నారు, మరికొన్ని చేయాలి. అది చేయాల్సింది గట్టిగా పట్టుబడదాం.
సార్, ఈ బడ్జెట్ గురించి ఇంత విపరీతమైన చర్చ జరుగుతుంది, అందులో పాలిటిక్స్ కూడా ఎంటర్ అయిపోయాయి. మన రాష్ట్రానికి కావలసినటువంటి ప్రత్యేకమైనటువంటి కొన్ని సౌకర్యాలు ఉన్నాయి, ప్రాజెక్టులు ఉన్నాయి, దానికోసం కేంద్రం తరఫున బడ్జెట్ రావాలి, అలొకేషన్స్ అనేవి ఉండాలి, మేము ప్రతిపాదనలు పంపిస్తున్నాము, బట్ మాకు మాత్రం కేంద్రం దగ్గర నుంచి ఒక సానుకూల స్పందన రాలేదు అనే మాట ప్రతి రాష్ట్రం, అందులోనూ కాంగ్రెస్ కూడా ఇది జీరో బడ్జెట్ అనే మాట చెప్తోంది.
కవిత, మనకు ఒక ఆనవాయితీ అయిపోయింది దేశంలో. జాతీయ స్థాయిలో బడ్జెట్ని కనుక ప్రవేశపెడితే అధికార పార్టీ వాళ్ళు, జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళు, వాళ్ళకి అనుకూలంతా కూడా బ్రహ్మాండమైన బడ్జెట్ దేశ చరిత్రను మార్చేస్తుంది.
అవును అవును.
ప్రతిపక్షాలు లేకపోతే రాష్ట్రంలో ఆ పార్టీ కాకుండా వేరే పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళు చండాల బడ్జెట్ దేశాన్ని నాశనం చేస్తుంది. మళ్ళీ పొద్దున గద్దెలు తారుమారైనటువంటి పదవులు మళ్ళీ వాళ్ళు ఈ మాట వీళ్ళు ఆ మాట చెప్తారు. అలా కాదు చూడాల్సింది, మనం వాస్తవాలు చూడాలి, అంకెలను చూడాలి, వాస్తవాలు చూడాలి, ఫలితాలను చూడాలి. రెండోది, మీకు రాష్ట్రం సంగతి ఇందాక చెప్పాను, ఎన్ని ఎన్ని లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు వస్తుందని చెప్పాను. మన రాష్ట్ర భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. మన ప్రతిదానికి కూడా ఢిల్లీ మీద భారం పెట్టి, ఒక చిన్న వర్షం పడింది హైదరాబాద్లో, వరదలు వచ్చినాయి, ఢిల్లీ నుంచి డబ్బులు కావాలా? అరే ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నారు? వాళ్ళకు వస్తున్న పన్నుల ఆదాయంలో అరవై శాతం మీకు పంపించేశారు, ఇంకేమి ఇస్తారు? వాడి జీతాలు ఇవ్వాలి, వాడి పెన్షన్లు కట్టాలి, అక్కడ వడ్డీలు కట్టాలి. రాష్ట్రాలకు నిధులు పంపించిన తర్వాత జీతాలు, పెన్షన్లు, వడ్డీలు కలిపితే ఢిల్లీకి వచ్చే ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉన్నది, మిగతా తప్పులే. రాష్ట్రాలు మొత్తం దేశంలో ప్రభుత్వాలు పెట్టే ఖర్చులు, ఈ మాట అందరూ అర్థం చేసుకోవాలి. ప్రభుత్వాలు పెట్టే ఖర్చు మొత్తంలో రాష్ట్రాలు అరవై శాతం రాష్ట్రాలు ఖర్చు పెడుతున్నాయి, ముప్పై ఏడు శాతమే ఢిల్లీ ఖర్చు పెడుతోంది, మూడు శాతం స్థానిక ప్రభుత్వాలు. ప్రపంచంలో స్థానిక ప్రభుత్వాలు ఇంత తక్కువ ఖర్చు ప్రపంచంలో ఎక్కడా లేదు. ప్రపంచంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఇంత ఎక్కువ ఖర్చు ప్రపంచంలో ఎక్కడా లేదు. రెండు తప్పే. కాబట్టి ఇదంతా గడుస్తానని తప్ప, బాధ్యత తప్పించుకోవడం తప్ప, ఇది పూర్వం ఏమంటుందంటే ప్రతి ఏ చిన్న పనికి ప్రణాళికా సంఘం ఆమోదం కావాలి, ప్లానింగ్ కమిషన్ లేదు, దానికి చట్టబద్ధత లేదు, రాజ్యాంగబద్ధత లేదు. ఒక అధికారికంగా ఒక గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా దాన్ని ఏర్పాటు చేశారు. ఏం చేయాలన్నా వాడి అనుమతి కావాలి. అట్లాగే ఢిల్లీ నుంచి వచ్చే డబ్బులు ఇష్టం వచ్చినట్టు ఉండేది. పంతొమ్మిది వందల రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఆ ప్రాంతాల దాకా, పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఐదు రెండు వేల దాకా గందరగ పదో ఆర్థిక సంఘం వచ్చేదాకా గందరగోళంగా ఉండేది. ఈ పన్నులో ఎంత వాటా, ఆ పన్నులో ఎంత వాటా. ఇప్పుడు అలా కాదు, స్పష్టంగా నలభై ఒక్క శాతం వాళ్ళకి వచ్చిన పన్ను డబ్బులు మనకు వచ్చేస్తుంది, పారదర్శకంగా వచ్చేస్తుంది. అది మీదే ఏం చేసుకుంటారని చెప్పిన. కాబట్టి పద్ధతులు మారినాయి. మనం ఇంకా ఇక్ష్వాకుల కాలంలో ఉండి ప్రతి ప్రాజెక్టుకి ఢిల్లీ నుంచి అనుమతి కావాలి, వాడు సంతకం పెట్టాలి, వాడు ఓకే అనాలి, అది లేదు. ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. పూర్వం ఎయిర్పోర్ట్ కావాలంటే మీ చేతుల్లో లేదు, ఇప్పుడు మీరు చేసుకుంటున్నారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఢిల్లీ వాళ్ళు ఎవలా, మనం చేసుకున్నాం, ప్రైవేట్ రంగాన్ని పిలిచాం.
అలాగే మీకు పోర్టులు ఉన్నాయి తీర ప్రాంతం అయితే. పూర్వం ఢిల్లీ వాళ్ళు డబ్బులు లేకపోతే పోర్టులు లేవు, వాళ్ళు పెట్టుబడి పెట్టకపోతే పోర్టులు ప్రైవేట్ రంగం నుంచి వచ్చేస్తున్నాయి.
హ్మ్.
పరిస్థితి మారింది దేశంలో. అరవై శాతం వనరులు మీ చేతుల్లో ఉన్నాయి. ప్రభుత్వం పెట్టాక అరవై శాతం మీ చేతుల్లో ఉంది. అందుకని రిటైల్గా ప్రదానం చేసి ఈ రోడ్డు వేద్దాం అనుకున్నాను, మీరు డబ్బులు ఇవ్వలేదు, లేకపోతే ఇగో ఈ సంక్షేమం చేద్దాం అనుకున్నా, మీరు డబ్బులు ఇవ్వలేదు, ఈ అరవై శాతంలో అన్నీ కలిసిపోయినాయి అయ్యా, నువ్వు సద్వినియోగం చేసుకో, మిగతా వాళ్ళు చేసుకోవట్లా.
సో ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్ లో మీరు ప్రతి సంవత్సరం ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ ని చూస్తున్నారు సార్. నిన్నటిది బడ్జెట్ ఏమో ఎంటైర్లీ డిఫరెంట్ బడ్జెట్ అనేటువంటి ఒక వాదన వినిపిస్తోంది. మీకు ఎలా అనిపించింది సార్ ఈ బడ్జెట్ నిన్న?
నిన్న బడ్జెట్లో కొత్త ఏం లేదు, ఆర్భాటాలు లేవు, మరి డంబాలు లేవు,
ఉమ్,
అతిశయోక్తులు లేవు, తాత్కాలికంగా జనాన్ని మెప్పించి రాష్ట్రాన్ని దేశాన్ని నాశనం చేసే పద్ధతులు లేవు. దీర్ఘకాల అభివృద్ధి కోసం ఆర్థిక క్రమశిక్షణ, మౌలిక సదుపాయాల పెట్టుబడులు, దేశం దీర్ఘకాలికంగా ఆర్థిక ప్రగతి కోసం ఏర్పాట్లు, దాని మీద దృష్టి పెట్టారు. గత కొద్దేళ్లుగా ఆ పనే చేస్తున్నారు, దాన్ని కొనసాగించారు. కాబట్టి మనం ఒకతంపుడు ఉపన్యాసాలు లేకపోతే చెడ్డ బడ్జెట్ అని అంకెలతో సంబంధం లేకుండా పెద్ద మైకాసుల్లో పట్టుకుని ఉపన్యాసాలు ఇస్తే గొప్ప బడ్జెట్ అనుకోవటం అది విజ్ఞాన లక్షణం కాదు. మనం చూడాల్సింది ఆ డబ్బు ఏం చేస్తున్నారు, ఆర్థిక క్రమశిక్షణ ఉందా లేదా, ఆ డబ్బు వినియోగం సద్వినియోగం చేస్తున్నారా, వృధాగా ఖర్చు పెట్టి తగలేస్తున్నారా, అప్పుల భారాన్ని పెంచి మన మీద మన పిల్లల మీద భారం వేస్తున్నారా, భవిష్యత్తులో ఆర్థిక ప్రగతి ఊతం ఇస్తున్నారా, రాష్ట్రాలను పట్టించుకుంటున్నారా, ఈ నాలుగు రకాలుగా చూస్తే ఈ బడ్జెట్ మంచి ప్రమాణాల బడ్జెట్. అయితే కొన్ని చేయాల్సింది ఉంది, అది నేను చెప్పాను కదా ఇంతకుముందే, పబ్లిక్ రంగ సంస్థలు కావచ్చు, మరి కావచ్చు.
ఉమ్,
అయితే సంస్కరణలో కొంతమంది వాదన సరైనటువంటిది. ఒక అవకాశంగా తీసుకునే సంక్షోభాన్ని, మన దేశంలో సంక్షోభం లేకపోయినా ప్రపంచంలో అతి వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థ మన పెద్ద దేశాలు. మన దేశంలో సంక్షోభం లేదు, కానీ ప్రపంచ సంక్షోభానికి మన అతీతులం కాదు. దాన్ని అవకాశంగా తీసుకుని పెద్ద మార్పులు నడుపు కట్టాల్సిన కొందరు వాదిస్తున్నారు, ఇది వాస్తవం, నేను దాన్ని అంగీకరిస్తున్నాను. కానీ ఇప్పటికే కొన్ని చేశారు, జిఎస్టీ కానీ మరికొన్ని మార్పులు కానీ గత కొద్ది నెలలుగా బడ్జెట్తో సంబంధం లేకుండా చేశారు. మిగతా మార్పులు కూడా బహుశా బడ్జెట్ సంబంధం లేకుండా వస్తాయేమో చూద్దాం. మనం రావాలని కోరుకుందాం, రావాలని పట్టుబడదాం.
ఉమ్. సో నిన్నటి బడ్జెట్ అంతా దేశమంతా ఒక యూనిట్ లా కనిపించింది సార్. రాష్ట్రాల వారీగా కాదు, లేకుంటే ప్రాజెక్టుల వారీగా కేటాయింపులు కాదు, రాబోయేటువంటి ఎస్ సార్.
కరెక్ట్, అలాగే ఉండాలి. ఇప్పుడు కరెక్ట్, బడ్జెట్ దేశం కోసం, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం మీ బడ్జెట్ ఉన్నది. పారదర్శకంగా మీరు బడ్జెట్లో ఏ జిల్లాకి అంత కేటాయించారు, లేకపోతే ఏ ప్రాజెక్టుకి కేటాయించారు, మీరు బయట పెట్టాలా, సద్వినియోగం చేయాలి. అంతేగాని ఢిల్లీ వాళ్ళు చేయలేదు పని. ఢిల్లీ వాళ్ళు చేసేది వాళ్ళ ప్రాజెక్టులు, జాతీయ ప్రాజెక్టుల విషయంలో వాళ్ళు చెప్తారు అంకెలు. మీరు ఉదాహరణకి ఏడు మన హై స్పీడ్ రైలు అన్నారు, ఏడు అంటే ప్రకటించారు, అది వాళ్ళు చేయాల్సిన ప్రాజెక్ట్ కాబట్టి. మీ ప్రాజెక్టులు వాళ్ళు ఎందుకు మాట్లాడతారు, అది మీరు చూసుకోవాలి.
సార్, ఇప్పుడు రెండు వేల నలభై ఏడు కల్లా వందేళ్ల నాటికి మనం ఏం చేయబోతున్నాము, మన టార్గెట్స్ ఏంటి, ఒక లాంగ్ టర్మ్ లో లాంగ్ విజన్ లో ఎలా ఉండాలి అనేది అంతా కనిపించింది. సో ఇప్పుడు ప్రజలు ఫేస్ చేస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో దానికి ఒక పరిష్కారంగా, లేకపోతే వాటి కేటాయింపులు అనేవి లేవు. ఇప్పుడు బంగారం గురించి ఏదన్నా అదుపు చేస్తారేమో, రెండు లక్షల దాకా వెళ్ళబోతోంది, దాని గురించి ఎందుకు మాట్లాడలేదు అనేటి ఆ మాటలు కూడా వినిపిస్తున్నాయి. అలాంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి కదా సార్
బంగారం గురించి మాట్లాడారు కవిత, కొంచెం మనం లోతుకెళ్ళాలి. చాలామంది తెలియకపోవచ్చు, ప్రపంచం మొత్తంలో అతి ఎక్కువ బంగారం అన్నది భారతదేశంలో.
మన దగ్గరే.
మొత్తం ప్రపంచ చరిత్రలో ఆది మానవుడి దగ్గర నుంచి ఇప్పటిదాకా లక్షా తొంభై ఒక్క వేల టన్నుల బంగారాన్ని వెలికి తీసి ఉత్పత్తి చేశారని అంచనా. దానిలో ముప్పై ఐదు వేల టన్నులు మన దేశంలో ఉన్నది. దాని విలువ మీరు ఈవేళ కనుక రూపాయల్లో లెక్కెడితే, డాలర్లు లెక్కెడితే ఉదాహరణకి దాని విలువ సుమారుగా ఐదు ట్రిలియన్ డాలర్ల పైన ఉన్నది.
హ్మ్.
ఐదు ట్రిలియన్ డాలర్ల పైన ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా బంగారాన్ని వెలికి తీయటం మంచిది నా దృష్టిలో. డిమాండ్ ఎంత ఎక్కువ ఉన్న దేశంలో మనకేమవుతుంది, ఎవరింట్లో వాళ్ళు, అందులో మన మహిళలకు బంగారం అంటే ప్రాణం,
అవును.
ఎవరింట్లో వాళ్ళు బంగారం ఉంచుకుంటారు, మంచిదే. ఎందుకంటే రేపు పొద్దున ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా మనకి జీవితంలో భరోసా ఉండాలంటే బంగారానికి విలువ తగ్గదని ఒక నమ్మకం ఉంది కాబట్టి. కానీ ఏమవుతుంది, ఇనపెట్టులో మీరు దీన్ని నిధి పెట్టేసి పాతరేస్తే ఉపయోగపట్టలా. కాబట్టి బంగారం ఎవరిది వాళ్ళకే ఉండేట్టుగా చేస్తూనే దాన్ని మార్కెట్లోకి తీసుకొచ్చామనుకోండి, బంగారము డాలర్లతో సమానం, విదేశీ మారక ద్రవ్యం ఉన్నట్లు లెక్క. కొంతైనా బంగారం బయటకు వచ్చిందనుకోండి, మనం మీ బంగారం పోకుండా, మీ బంగారానికి ఇప్పుడు ఏమీ రావట్లా, మరి సంవత్సరానికి ఎంత కొద్దిగానే మన వడ్డీ ఇచ్చారనుకోండి, బంగారం మన చేతుల్లో ఉంటుంది, మన పేరుతో బ్యాంకులో ఉంటుంది, మన కొద్దిపాటి వడ్డీ అదనంగా ఆదాయం కూడా వస్తుంది. ఆ పద్ధతి తర్వాత భద్రంగా ఉంటుంది, ఇంట్లో మన దొంగతనం చేస్తారని భయం ఉండదు. అలా పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడేమవుతుంది, కొన్ని పదుల లక్షల కోట్ల రూపాయలు మార్కెట్లోకి వస్తాయి. దాన్ని పెట్టుబడులకు ఉపయోగించవచ్చు దేశంలో. ఇప్పుడు పెట్టుబడులు లేక విదేశాల నుంచి కానీ దేశం నుంచి కానీ పెట్టుబడులు సరిగ్గా అవసరం. ఇప్పుడు మనం పేద దేశాల్లో అవసరాలు ఎక్కువ, డబ్బులు తక్కువ, కాబట్టి పెట్టుబడులు ఎవరు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆ పెట్టుబడులు లేక అలమటిస్తున్నాం మనం. దానికోసం ప్రభుత్వాన్ని ఇందాక మెచ్చుకుంటున్నాం. ఎందుకని పదిహేడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు. పది పన్నెండేళ్ల క్రితం రెండు లక్షల కోట్ల రూపాయలు ఈ దేశంలో పెట్టుబడుల కోసం ప్రతి సంవత్సరం పెట్టేది, ఎనిమిది రెట్లు పెంచారు. ఎనిమిది రెట్లు పోతే ఇరవై రెట్లు చేయొచ్చు.
హ్మ్.
కాబట్టి దానికి పథకాలు ఏర్పాటు చేయాలి. కానీ రాజకీయంగా భయపడుతున్నారు. బంగారాన్ని బయటకు తీసుకురండి అని చెప్పంటే ప్రజలు ఎదురుతారన్న భయంతో ప్రభుత్వాలు మౌనంగా కూర్చుంటున్నాయి. బంగారం రేటు మన ప్రభుత్వం చేతుల్లో లేదు. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం గ్లోబల్ కమాడిటీ. ఒక దేశంలో ఒక రేటు, ఇంకో దేశంలో ఇంకో రేటు ఉండదు. కాబట్టి బంగారానికి డిమాండ్ ఉన్నది. మన దేశంలో ఉదాహరణకి ముడి చమురు తర్వాత అతి ఎక్కువ విదేశీ మారక ద్రవ్యం ఖర్చు పెడుతుంది బంగారం మీద.
కొన్ని ఏడాది కొన్ని సంవత్సరాలు వెయ్యి టన్నులు దిగుమతి చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం నాకు ఎంతో తెలియదు, బహుశా నాలుగు వందల టన్నులు కనీసం దిగుమతి చేసుకుంటున్నాం మనం. నాలుగు వందల టన్నులు అని చెప్పంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో బంగారం మీకు ఒక అరవై డెబ్బై బిలియన్ డాలర్లు, ఒక డెబ్బై బిలియన్ డాలర్లు, అరవై బిలియన్ డాలర్లు మనకి బంగారం దిగుమతిగా ఖర్చు అవుతుంది. కాబట్టి విదేశీ మారక ద్రవ్యం పోతున్నది. అయితే బంగారం విషయంలో నా దృష్టిలో కొన్ని ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఏ పార్టీకి ప్రభుత్వానికి కూడా ధైర్యం చాలటం లేదు. మనం అందరం పూనుకున్నట్టయితే, ప్రజలు అంగీకరిస్తే ఇవాళ కాదు రేపన్నా ఆ పని చేయొచ్చు. ఆ బంగారాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు దేశం కోసం.
సో ఓవరాల్ గా ఈ బడ్జెట్ ని మీరు యాక్చువల్ గా ఎన్ని మార్కులు అంటే ఏం చెప్తారు సార్? ఎన్ని మార్కులు వేస్తారు?
ఆర్థిక క్రమశిక్షణలో తొమ్మిది మార్కులు వేస్తాను పదికి. రాష్ట్రాలకు వనరుల పంపిణీలో తొమ్మిది మార్కులు వేస్తాను. అభివృద్ధి గోతం విషయంలో ఏడు మార్కులు వేస్తాను. కొన్ని మౌలికమైన సంస్కరణలు మరికొన్ని చేపట్టవలసిన చేపట్టడం విషయంలో ఐదు మార్కులు వేస్తాను. కాబట్టి ఒక్కో రంగంలో ఒక్కో రకంగా.
ఓవరాల్ గా అయితే పాస్ అయిపోయింది ఆల్మోస్ట్. మనం మిగతా అన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే సాటిస్ఫైయింగ్ గానే ఉంది.
సాటిస్ఫై. కానీ ఇప్పుడు మనం ఏంటంటే ఒక పేద దేశం ఎప్పుడూ తృప్తి పడకూడదు. మనం సంపన్న దేశం అయ్యేదాకా ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. మంచి ప్రమాణాల విద్య అందాలి, మంచి ఆరోగ్యం అందాలి. కానీ ఇవన్నీ ఈ బడ్జెట్లో తెలియ కాదు, రాష్ట్రాల్లో తేలాల్సినాయి.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఇప్పుడు మన పొల్యూషన్ లేకుండా ఉండే హైదరాబాద్లో కూడా ఇప్పుడు స్మాగ్ కనిపిస్తుంది పొద్దున్న, నిన్న ఇవాళ స్మాగ్ కనిపిస్తుంది పొద్దున్న.
అవును.
ఢిల్లీలాగా మనకు అవుతుందని భయం వేస్తుంది మనకి. ఇవన్నీ ప్రభుత్వాలు చేయాల్సిన పనులు. కాబట్టి కొరతలు చాలా ఉన్నాయి. కానీ దానికి జాతీయ స్థాయిలో బడ్జెట్ పరిష్కారం కాదు. రాష్ట్రాల్లో పరిపాలన బాగుపడాలి, కావాల్సిన మార్పులు కావాలి, రాష్ట్రాల్లో కేటాయింపులు బాగుండాలి, రాష్ట్రాల్లో ఆర్థిక క్రమశిక్షణ ఉండాలి.
Thank you so much sir. మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Thank you sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.